కోరుట్లలోని వంద పడకల ఆసుపత్రిలో త్రాగునీటి సమస్య పరిష్కారానికై బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ సురేష్ రెడ్డి ఇచ్చిన రెండు లక్షల నిధులతో ఏర్పాటు చేసిన ఆరో వాటర్ ప్లాంట్ ను కోరుట్ల ఎమ్మెల్యే డా.కల్వకుంట్ల సంజయ్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆసుపత్రికి సంబంధించి పూర్తి స్టాఫ్ ను, పరికరాలను అందించాలని ఆరోగ్య శాఖ మంత్రిని మీడియా ముఖంగా కోరారు.
కోరుట్లలో వంద పడక ఆసుపత్రిలో పేషెంట్స్ కి కష్టం కాకుండా, ఎండాకాలంలో మంచినీళ్ళ కోసం వాళ్ళకు కష్టం కాకుండా ఇవాళ ఇక్కడ మన వంద పడకల ఆసుపత్రిలో, కోరుట్ల వంద పడకల ఆసుపత్రిలో ఆరో ప్లాంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ కానీ, పేషెంట్స్ వచ్చిన అటెండర్స్ కానీ అందరికీ కూడా మంచినీళ్ళ సమస్య లేకుండా ఇరవై నాలుగు గంటలు మూడు నాలుగు రోజులు మంచినీళ్ళు ఇక్కడ బ్రహ్మాండంగా ఆరో ప్లాంట్ పెట్టి అందరూ కూడా మంచిగా అవుతుంది. వంద పడకల ఆసుపత్రి కేసీఆర్ గారు నిర్మించి ఇప్పటికి ఇనాగ్రేట్ చేసి పద్దెనిమిది నెలలు అయింది. దాంట్లోనే మళ్ళీ ఇవాళ ఆరో ప్లాంట్ కూడా సురేష్ రెడ్డి ఎంపీ గారికి ధన్యవాదాలు. మా కోరుట్ల రెడ్డి వారు ఇచ్చిన ఫండ్తో ఇవాళ సురేష్ రెడ్డి ఎంపీ గారు ఇచ్చిన ఫండ్తో ఆరో ప్లాంట్ కూడా తెరవడం జరిగింది. మళ్ళీ ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి భట్టి విక్రమార్క గారికి మా వంద పడకల ఆసుపత్రిలో ప్రతిసారి కోరుతున్నట్టు మళ్ళీ కోరుతా ఉన్నాను. మాకు ఇవ్వాల్సిన స్టాఫ్, మాకు ఇవ్వాల్సిన అల్ట్రాసౌండ్ మెషిన్, ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్ కూడా వెంటనే ఇవ్వండి దయచేసి. హాస్పిటల్ కట్టినాము, ఆరో ప్లాంట్ కూడా పెట్టుకున్నాము, అన్నీ ఉన్నాయి. కానీ మాకు కావాల్సిందల్లా స్టాఫ్. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మా హాస్పిటల్ స్టాఫ్ కంప్లీట్ చేస్తే మా కోరుట్లలో ఉన్న మా బీద వర్గాన్ని అందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి వెంటనే పదహారు నెలలు అయిపోయింది ఇనాగ్రేట్ చేసి ఇప్పుడు స్టాఫ్ రాలేదు. దయచేసి వెంటనే స్టాఫ్ లేదు మరొకసారి కోరుతున్నాను.
ఈ కాస్ట్ ఎంత? ఎంత ఎంత?
అది అది టూ ల్యాక్స్.